అన్నమయ్య కీర్తన. లావణ్య శృంగార రాయ లక్ష్మీనాథ, ఏ వేళ నీ వినోదనకేదాయనేమి. లావణ్య శృంగార రాయ లక్ష్మీనాథ, పాలజలధి వంటిది పవళించు నా మనసు, గాలి ఊర్పులే కడళ్ళు కలదు లోతు, చాలంగ దొల్లి నీవు సముద్ర సాయవట, ఇలీల నీ వినోదానికేదయనేమి. లావణ్య శృంగార రాయ లక్ష్మీనాథ, ఏ వేళ నీ వినోదానికేదాయనేమి. నిక్కపు భూమి వంటిది నెలవుకో నా మనసు, పెక్కులన్నీయు గలవు పెరుగుచుండు, ఉక్కటము దొల్లియు నీవు భూసతి మగండవట, ఎక్కువ నీ వినోదానికేదాయనేమి. లావణ్య శృంగార రాయ లక్ష్మీనాథ, ఏ వేళ నీ వినోదానికేదాయనేమి. నిండు కొండ వంటిది నిలుచుండు నా భక్తి, ఉండ చోటనే ఉండు నొక్క చోటను, కొండల రాయుడ పటకోరిక శ్రీ వెంకటేశ అండ నీ వినోదానికేదేమాయనేమి. కొండల రాయుడ పటకోరిక శ్రీ వెంకటేశ అండ నీ వినోదానికేదాయనేమి. లావణ్య శృంగార రాయ లక్ష్మీనాథ, ఏ వేళ నీ వినోదానికేదాయనేమి. ఏ వేళ నీ వినోదానికేదాయనేమి.